కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఉప్పాల హారిక రామును పరామర్శించిన బాపులపాడు మండల వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు.
కృష్ణా జిల్లా పెడన మండలం కూడూరు గ్రామంలో కృష్ణా జిల్లా చైర్పర్సన్ ఉప్పాల హారిక రాముని పరామర్శించిన బాపులపాడు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు నక్కా గాంధీ, కృష్ణా జిల్లా cooption member Gosani, Bapulapadu ZPTC Komaravalli Ganga Bhavani, Bapulapadu MPP Erragolla Nagesh, Unguturu MPP Vadlamudi Sarojini Rani, Bapulapadu మండలం వైఎస్ ఎంపీపీ చందు రమాదేవి శ్రీనివాస్, రంగన్నగూడెం ఎక్స్పీఏసిఎస్ అధ్యక్షులు కసుకుర్తి శ్రీనివాస్, కసుకుర్తి స్వరూపిణి దేవి, వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు కోమర్తి సాయిరాం. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల రాము హారిక మీద ఇటీవల జరిగిన దాడి గురించి అడిగి తెలుసుకుని ఖండిస్తూ చైర్పర్సన్ను పరామర్శించి మేమంతా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.